హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? నేను చాలా బాగున్నాను. Welcome to Satyabhama creations. ఈరోజు మనం సింపుల్గా టేస్టీగా చేసుకునే దోసకాయ పచ్చడిని ఎలా చేసుకోవాలో చూద్దాము. ఇది చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. 10 మినిట్స్లో రెడీ అయిపోతుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. చాలా ఎలా చేసుకోవాలో చూద్దాం పదండి.
ఇప్పుడు పచ్చడి కోసం స్టవ్ వెలిగించుకొని స్టవ్ పైన ఒక గిన్నె పెట్టుకొని 2 స్పూన్స్ ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ కొంచెం వేడయ్యాక దీనిలోకి కొంచెం జీలకర్ర వేసుకోండి. ఇప్పుడు మీ టేస్ట్కి తగ్గట్టు పచ్చిమిర్చీలని మధ్యలోకి చుంచుకొని వేసుకోండి. ఆ తర్వాత కొత్తిమీర ఇంకా పుదీనా వేసుకోండి. కొత్తిమీర కాడలతో సహా వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. వీటన్నిటిని ఒక 2 మినిట్స్ ఫ్రై అవ్వనిచ్చాక ఇప్పుడు దీనిలోకి ఒక 7-8 వెల్లుల్లి రెబ్బల్ని వేసుకోండి. దీన్ని మళ్ళీ ఒక 2 మినిట్స్ మంచిగా ఫ్రై అవ్వనిచ్చాక ఇప్పుడు దీంట్లోకి 2 మీడియం సైజ్ టమాటోస్ని కట్ చేసుకొని వేసుకోండి. ఈ టమాటోస్ని కూడా కొంచెంసేపు మంచిగా సాఫ్ట్ అవ్వనివ్వండి. ఈ టమాటోస్ సాఫ్ట్ అయినాక దీంట్లోకి కొంచెం పసుపు వేసుకొని మొత్తం బాగా కలిసేలాగా కలుపుకోండి.
ఇది బాగా కలుపుకున్న తర్వాత దీనిలోకి ఇప్పుడు ముందుగా కట్ చేసుకొని పెట్టుకున్న ఒక 3 మీడియం సైజ్ దోసకాయ ముక్కల్ని వేసుకోండి. దీనిలో ఉన్న గింజల్ని నేను తీసేసుకున్నాను, గింజల్ని తీసేసుకొని వేసుకోండి. ఆ తర్వాత దీన్ని మొత్తాన్ని కలిసేలాగా బాగా కలుపుకొని దోసకాయ ముక్కల్ని కూడా కొంచెంసేపు మంచిగా ఫ్రై అవ్వనివ్వండి. ఈ దోసకాయ ముక్కలు కూడా ఫ్రై అయ్యి కొంచెం సాఫ్ట్ అయ్యాక ఇప్పుడు దీని అంతటిని ఒక మిక్సీ జార్లోకి తీసుకొని తగినంత ఉప్పు వేసుకొని మంచిగా మిక్సీ పట్టుకోండి.
ఇప్పుడు పోపు కోసం స్టవ్ వెలిగించుకొని స్టవ్ పైన ఒక గిన్నె పెట్టుకొని దాంట్లో 1 స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక దీనిలోకి జీలకర్ర, ఆవాలు, 2 ఎండుమిర్చీలు, ఒక గుప్పెడు కరివేపాకు వేసుకోండి. ఇది కొంచెం ఫ్రై అయ్యాక జీలకర్ర చిటపటలాడుతుంది అన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ పోపుని పచ్చడిలోకి వేసుకొని దీన్ని మొత్తాన్ని బాగా కలుపుకుంటే దోసకాయ పచ్చడి రెడీ అయిపోయినట్టే. మీకు ఈ వీడియో యూస్ఫుల్ అనిపిస్తే లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, కామెంట్ చేయండి. Thank you for watching.